Congress party మోసం చేసి అధికారంలోకి రావడం కోసమే తెలంగాణలో ఉన్న మైనారిటీ బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిందని తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షులు తుప్పటి భిక్షపతి విమర్శించారు. కేవలం 17% ఇచ్చి స్థానిక సంస్థ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చిందన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలకు రాజ్యాధికారం అందించడం కోసం తెలంగాణలో తీన్మార్ మల్లన్న స్థాపించిన తెలంగాణ రాజ్యాధికారం పార్టీతోనే సాధ్యమన్నారు. పార్టీని ఆదరించి సిద్దిపేట జిల్లాలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తున్న సర్పంచ్లకు పూర్తి మద్దతు ఉంటుందన్నారు. సమావేశంలో షాదుల్లా, నర్సింగ్, శ్వేత, మౌనిక పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా ప్రెస్ క్లబ్ మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఇవాళ ఏదైతే మా నాయకుడు తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న ఆదేశాల అనుసారం ఇవాళ ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశము ఇవాళ నిన్న నోటిఫికేషన్ పడ్డ సంగతి మీ అందరికి కూడా తెలుసు. ఏదైతే ఎలక్షన్లకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో 42% బీసీలకు ఇస్తామని మాట ఇచ్చి మభ్యపెట్టి ఈ 2 సంవత్సరాలు గడిచిపోతున్నా కానీ గడిచిపోయింది ఇప్పటికి 2 సంవత్సరాలు, డిసెంబర్ టు డిసెంబర్ ఇప్పటి వరకు కూడా మభ్యపెట్టుకుంటూ వచ్చి కూడా ఇస్తున్నాం ఇక తీసుకో అన్నట్టుగా మాట్లాడి ఇవాళ నిన్న నోటిఫికేషన్ ఇచ్చి ఇవాళ 17%కే పరిమితం చేసిర్రు. దీని మీద బీసీలు అంటే ఒక చిన్న చులకనగా చూస్తున్నారు. కాబట్టి బీసీలు తలుసుకుంటే మీ రాజకీయ భవిష్యత్తే లేకుండా చేస్తారని కూడా ఈ సభాముఖంగా మీకు హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీలో ఎవరైతే సర్పంచ్లు అవకాశం కోసం ఎదురు చూస్తున్న మిత్రులందరికీ కూడా వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎవరైనా అవకాశం కోసం ఎదురు చూసి వివిధ పార్టీలలో మీకు అవకాశం లేకపోతే టీఆర్పీ పార్టీలకు రండి. మీకు పూర్తి మద్దతు మా తరపున సిద్దిపేట జిల్లా ప్రెసిడెంట్గా నేను, నా పేరు తుప్పతి భిక్షపతి, నన్ను అప్రోచ్ కాండి. మీకు మేము మా పూర్తి మద్దతు, మా సపోర్ట్ కూడా మీకు ఉంటుంది అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను.